స్మృత్యర్థం నేను ఆయన గురించి కొన్ని మాటలు చెప్పదలుచుకున్నాను. మా పెద్దమ్మ గారి అల్లుడు గారు ఆయన. సున్నిత హృదయం, చెరగని చిరునవ్వు, మూర్తీభవించిన మానవత్వం ఆయన సొంతం. నిష్కలంక హృదయులు, నిస్వార్థ సేవా తత్పరత కలిగిన మహోన్నత వ్యక్తిత్వం కలిగిన ఆదర్శమూర్తి శ్రీ సోమేపల్లి వెంకటసుబ్బయ్య గారు. నిరాడంబరులు, సౌమ్యులు, అజాత శత్రువు, సుగుణాల గని, తొణికిసలాడే మూర్తీభవించిన మానవత్వం, ఆత్మగ్రహం కలిగిన వ్యక్తి శ్రీ సోమేపల్లి వెంకటసుబ్బయ్య బావగారు. జన్మతః సంస్కారంతో విధి నిర్వహణలో ఎదురయ్యే సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొని మంచి అధికారిగా పేరు పొందారు. సరస్వతీ పుత్రులు, తెలుగు భాష ముద్దుబిడ్డ, అపూర్వ కవితా జ్ఞానం కలిగిన నానీల మిత్రులు, సార్థక నామధేయులు శ్రీ సోమేపల్లి వెంకటసుబ్బయ్య బావ గారు. ఎందుకు పుట్టాము, ఎందుకు చనిపోయామో లోకంలో చాలా మందికి తెలియదు. కానీ మరణానంతరం కూడా మరో జన్మ ఉంటుంది అని నిరూపించారు శ్రీ సుబ్బయ్య బావ గారు. ఆయన మరో ఇరువురికి నేత్రదానం చేసి చూపును ప్రసాదించిన మహనీయులు. తన పార్థివ దేహాన్ని వైద్య కళాశాలకు పరిశోధన నిమిత్తం దానం చేసిన మహనీయులు. మానవ జన్మ పరమార్థాన్ని సమాజానికి తెలియజేసిన సార్థక నామధేయులు శ్రీ సోమేపల్లి వెంకటసుబ్బయ్య బావ గారు. భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన చిరంజీవిగానే మనందరి హృదయాల్లో సుస్థిరంగా నిలిచి ఉంటారు. ఆయన దివ్య స్మృతికి అంజలి ఘటిస్తూ మీ మరదలు అనిత.